హలో అండి. Hi. Good morning. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మన ఇంటి దగ్గర ఎన్ని జీవాలు ఉన్నాయో చూడండి. నేను నిద్ర లేచేసరికి కుయ్ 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 అని అరుస్తూ ఉంటాయన్నమాట. బట్ పీజియోన్స్ అంత మంచిది కాదు, వీటికి ఫుడ్ పెట్టి మేపకండి, మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయని చాలామంది చెప్తారండి. కానీ ఇక్కడ హైదరాబాద్లో మాత్రం ప్రతి ఇంటి దగ్గరికి వస్తూనే ఉంటాయండి ఇవి. వీటిని మనం ఏం చేయలేమన్నమాట. తోలడం తప్పించి, ఇష్యూ ఇష్యూ అని తోలడం తప్పించి ఏం లేదండి. సో మొన్న నేను బయటికి వెళ్ళినప్పుడు 3 మొక్కలు తీసుకొచ్చాను. బయట ఇండోర్లో కూడా ఉన్నాయండి. అంటే ఇంటి బయట పెట్టాను అనమాట ఒక 2 మొక్కలు. అంటే ఎవరన్నా అలా ఇంటికి వచ్చినప్పుడు అలా క్రాస్ అయినప్పుడు మన ఇంటి మీద గ్రీన్గా చాలా బాగుంటుంది అని చెప్పి. ఇది కొంచెం విరిగిందండి, పువ్వు దగ్గర విరిగింది, అయినా పువ్వు ఇచ్చుకుంటుంది, బాగుంది. కానీ ఇక్కడ నాకు నచ్చిన ఫెసిలిటీ ఏంటంటే మనము కుండీలు కనుక తీసుకెళ్ళామనుకోండి, చక్కగా వాళ్ళు మట్టి వేసి కుండీల్లో పెట్టేసి సెట్ చేసి ఇస్తారు. నాకు బాగా అనిపిస్తుందండి అసలు. అంటే నేను పొద్దున్న నిద్ర లేచిన వెంటనే ఇలా మొక్కల్ని చూసుకుంటే ఆ గ్రీనరీగా పాజిటివ్ వైబ్రేషన్స్ బాగా వస్తాయి. ఇది నా బెడ్రూమ్లోనే ఉందండి. నేను లేచిన వెంటనే ముందు ఈ డోర్ ఓపెన్ చేస్తాను. ఆ డోర్ ఓపెన్ చేయడం వల్ల నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కనిపిస్తుంది అనమాట. వీటిల్లో అయితే అప్పుడప్పుడు వేస్తానండి, అప్పుడప్పుడు వీటిలో నీళ్లు పోస్తూ ఉంటాను అనమాట. అంటే రోజు పోయను కానీ అప్పుడప్పుడు పోస్తూ ఉంటాను. సో నేను ఈ మొక్కలు తీసుకొచ్చినప్పుడు నేను అడిగాను అనమాట, మీ దగ్గర ఉన్నప్పుడు బాగానే బతుకుతున్నాయి, మా దగ్గరికి వచ్చాక చచ్చిపోతున్నాయి అని చెప్పి అడిగాను. అడిగితే అతను చెప్పాడు, కొన్ని కొన్ని నీళ్లు పోసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, చాలామంది ఎక్కువ ఎక్కువ నీళ్లు పోసేస్తారు. అదే మనం ఏంటంటే అపార్ట్మెంట్లో కుండీల్లో వేసుకుంటాం కదండి, కుండీలకు అన్ని నీళ్ళు అవసరం లేదు. కానీ మీరు ఎవరైతే ఎక్కువ ఎక్కువ వాటర్ పోస్తారో అది, సో మొత్తానికైతే కుండీల్లో వేసుకునే వాళ్ళు మాత్రం తక్కువ వాటర్ పోసుకొని పెంచుకోండి, మీ ఇంటిని అందంగా గ్రీన్గా చేసుకోండి. సో నా ప్లానింగ్ అయితే అదే అనమాట. మన బాల్కనీ మొత్తం వరుసగా, మన బాల్కనీ బాగా పెద్దదండి, వరుసగా పెట్టేసేయాలన్నమాట. అలా డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చిన వెంటనే ఆ ఫీలింగ్ అనేది, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది మార్నింగ్ మార్నింగ్ సూపర్ ఉంటుందండి. రియల్లీ మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా అంత మంచి ఫీలింగ్ రాదనమాట. ఎంత పెద్ద బిల్డింగ్లో ఉన్నా కానీ ఆ గ్రీను, ఆ ఫ్లవర్స్ అదంతా చూస్తే నిజంగా చెప్తున్నానండి సూపర్ అనమాట, అంత బాగుంటుంది. సో ఇంక ఈరోజు వచ్చేసి మన బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండి. గగన్కి హెల్త్ ఇష్యూ ఉంది, అందుకే నేను ఈరోజు గగన్ని స్కూల్కి పంపించలేదండి. పర్లేదు, అంటే జ్వరం ఉంది, నైట్ అంతా కూడా దగ్గుతున్నాడండి బాగా. సో ఇంకా గగన్ వెళ్ళలేదని చెప్పి యోమిని కూడా పంపించలేదు నేను. అది దానికి మళ్ళీ మధ్యాహ్నం వరకే అండి, బుడ్డది కదా, దానికి మళ్ళీ మధ్యాహ్నం వరకే స్కూలు. సో అందుకే ఇద్దరిని పంపించలేదన్నమాట. మా ఇద్దరికి బస్ ఛార్జీ అండి 14 14K అనమాట. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ కూడా ఉండదండి, కానీ అంత బస్ ఛార్జీ ఉంది.
మనం ఇలా పంపించకుండా ఉంటే మనకే లాస్ అనమాట. కానీ ఇంక జ్వరం వచ్చినప్పుడు చెప్పలేం కదండీ. సో దగ్గుతున్నాడు, బ్రష్ చేపిచ్చానండి. ఆ నాలుక మీద ఉన్నదంతా కూడా టంగ్ క్లీనర్తో క్లీన్ చేసేసి వాడిని అలా కూర్చోబెట్టానమాట. ఇంక ఇక్కడ నేను ఇడ్లీ అది రెడీ చేసుకుంటున్నాను. గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కూడా కడుక్కోవాలండి. మొన్న ఒక మెయిన్ మాట్లాడితే 3000, 3500 అలా అడుగుతున్నారండి. సో నాకు ఎందుకు అనిపించిందంటే నాకు వేస్ట్ అనిపించింది. ఎందుకులే, ఖాళీ ఉన్నప్పుడు మనమే చేసుకోవచ్చు కదా. వాళ్ళు వచ్చే టైంకి మనం వెయిట్ చేయాలి, మళ్ళీ వస్తారో రారో కూడా తెలీదు, సడన్గా మానేస్తారు. అంటే ఎవరింట్లో అయినా ప్రాబ్లమ్స్ చెప్పి రావు కదండి. సో సడన్గా మానేస్తారు. అదే మనము చేసుకున్నాం అనుకోండి, ఆ 3000 4000 మనకే మిగులుతాయి కదండి. మన పిల్లలకి ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా. సో ఆ థింకింగ్లోనే ఉంటాను. ఇక్కడ నేను kobbari karam చేస్తున్నానండి. ఎండు కొబ్బరి, అలానే వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మన kobbari karam అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఒకసారి మిక్సీ పట్టుకొని చూసుకోండి, సరిగ్గా పడలేదనుకోండి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇది మీరు fry's లో వేసుకోవచ్చు చక్కగా, fry's అన్నిట్లో కూడా చేసుకోవచ్చండి. నా ఫేవరెట్ ఫ్రై వచ్చేసి కాకరకాయ. కాకరకాయలు అయితే నేను ఇదే వేసుకుంటాను. యోమి డ్యాన్స్కి అది ఎక్సర్సైజ్ చేసి చూపిస్తుంది చూడండి. 1 2 3 అని చెప్తున్నారంట. బాగా చేస్తుంది చూడండి, బాగా చెప్తుంది. స్కూల్లో ఏది జరిగితే అది వచ్చి చెప్తా ఉంటుంది. వీళ్ళకి కరాటీ క్లాస్ కూడా ఉందండి. అప్పుడప్పుడు కరాటీ అంటే వీక్లీ వన్స్ కరాటీ బాగా చేసి చూపిస్తుంది. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే స్కూల్లో ఏం జరిగినాయి మొత్తం కూడా షేర్ చేస్తుంది అనమాట. <laughs> ఇప్పుడు చూపిస్తుంది చూడండి. నాతో పాటే లేస్తుందండి. నేను పక్కన కనుక లేను అనుకోండి, ఇంకా నాతో పాటే లేచి వచ్చేస్తుంది. లేచిన వెంటనే నేను ఫస్ట్ డోర్ ఓపెన్ చేస్తాను. కాసేపు ప్రకృతిలో వచ్చే గాలిని పీల్చుకొని ఇంకా అప్పుడు వెళ్ళి నా పనులన్నీ నేను చేసుకుంటూ ఉంటా. ఇంకా నా వెనకమాల వచ్చేస్తుంది అనమాట. అమ్మ అది ఇది అని చెప్పి దాని అందరికి అదే బ్రష్ చేసుకుంటుంది, ఫేస్ వాష్ చేసుకుంటుంది, టవల్తో తుడుచుకొని ఇంకా ఫుడ్ తినడానికి రెడీ అవుతుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ దానికి స్నానం చేయించడం, రెడీ చేయించడం స్కూల్కి. ఈరోజు ఎటు స్కూల్ లేదనుకోండి, ఇంకా ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు ఇంట్లో. గగన్ యోమిక, వాడికి కూడా బాగాలేదు కదా, ఇప్పుడు టిఫిన్ పెట్టేసి అందుకే గగన్ కోసమే అని చెప్పి నేనైతే ఇడ్లీ రెడీ చేశానండి. గగన్ గనక సరిగ్గా గనక మంచిగా బాగున్నట్టయితే చపాతీ పెట్టేసి పంపించేదాన్ని, బట్ వాడికి బాగాలేదు అని చెప్పి ఇక్కడ ఇడ్లీ రెడీ చేశాను. ఇంకోండి మన kobbari karam చూడండి. సో కొంచెం పడలేదండి, నేను అందుకే మళ్ళీ తీసుకొని మళ్ళీ వేసాను అనమాట. సో నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, ఇంకొంతమంది అంటే నేను సోఫా ఇదంతా తీసుకున్నాను కదండి, మీ అత్త సైడ్ నుంచి మీకు డబ్బులు ఏమన్నా వచ్చాయా, ఆస్తి ఇచ్చినట్టున్నారే అని ఇంకొంతమంది అన్నారు. సో అంతా నాకు ఆ ఆస్తి వస్తే ఇంకా నేను ఇంత కష్టపడాల్సిన పని ఏముందండి చెప్పండి. ప్రశాంతంగా హ్యాపీగా నా లైఫ్ని నేను ఎంజాయ్ చేయొచ్చు కదా. నేను యూట్యూబ్లో ఇంతలా వీడియోస్ పెట్టడం, సో ఇదంతా అంత అవసరం లేదు గదండీ. మనం అంత ఇదిగా కష్టపడిపోయి పిల్లల్ని చూసుకుంటా, ఇంట్లో ఎవరు మెయిడ్స్ లేకుండా అంత కష్టపడాల్సిన పని లేదు గదా! మనకు ఆస్తి వస్తే. సో, ఆస్తి అనేది ఏం రాలేదండి. మాకు ఆస్తి రావాలి అంటే మేము కోర్టుకేసుకొని పోరాడాలనమాట. అంత టైం అంతా మానుకొని, పనులన్నీ మానేసుకొని అంటే చాలామంది చెప్తారు, చాలామంది తిడతారు కూడా. మీరెందుకు వేయలేదు ఇప్పటి వరకు కోర్టులో? ఎప్పుడో వేయాల్సింది కదా! పిల్లలకి ఆస్తి ఎక్కడి నుంచి వస్తది? ఇప్పుడు బానే ఉంటారు. తర్వాత పిల్లలు ఆస్తి అడుగుతారు. తర్వాత రోజున పిల్లలకి ఆస్తి కనుక లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి చాలామంది చెప్తా ఉంటారండి. రియల్లీ రియల్లీ చెప్తున్నాను. చాలామంది స్కోల్డ్ చేస్తారు, తిడతారు కూడా. అట్లా ఎట్లా చేస్తున్నారండి మీరు, ఇంకా కోర్టులకు వేయకుండా ఎలా ఉంటున్నారు? వాళ్ళు కూడా ఎలా ఉంటున్నారు అసలు ఆస్తి ఇవ్వకుండా? పిల్లలు చంటి పిల్లల్ని చూసి కూడా వాళ్ళకి కరగట్లేదా అని చెప్పి చెప్తా ఉంటారండి. వాళ్ళకి కరగదండి. వాళ్ళు మనుషులు కాదనమాట. వాళ్ళు పశువులు, జంతువుల కన్నా పిల్లల మీద ఉంటది. ప్రాణం, రక్త సంబంధం అని ఉంటది. అంటే పిల్లలకి ఏదన్నా అవుతుంటే వెంటనే వస్తదనమాట తల్లి. కుక్కలకు గూడా ఉంటదండి. వీళ్ళు మనిషికి వీళ్ళు అన్నం గూడా తినట్లేదనమాట. ఇలాంటోళ్ళు చెప్పాను గదండీ! నెంబర్ 2నే తినేవాళ్ళు ఇలాంటోళ్ళు. సో, పిల్లలు మొఖం గూడా చూడకుండా, పిల్లలు గురించి పట్టించుకోకుండా, ఇప్పుడు పిల్లలు చదువుకోవాలంటే ఎంత డబ్బులవుతాయండి? చాలా అవుతాయి గదా! ఒక సింగిల్ లేడీ కష్టపడుతుందంటే అది ఎంత ఉసురు తగులుతది. ఇంకొంతమంది నాకు కామెంట్స్ పెడతారండి. నువ్వు వాళ్ళకేం సేవలు చేశావు? నీకు ఆస్తి ఇవ్వడానికి సేవలు ఏం చేయాలండి? మొఖం పగలగొట్టేవాళ్ళ అలా కామెంట్ పెట్టేవాళ్ళని చెప్పు తీసుకొని కొట్టాలి. నేను ఇదే చెప్తానండి. చెప్పు తెగిపోయేలాగా కొట్టాలన్నమాట అలా కామెంట్ పెట్టేవాళ్ళు. ఏం సేవలు చేయాలి? కోడల్నే దగ్గరికి రాని వాళ్ళని ఏం సేవలు చేయాలండి వాళ్ళకి? నేనేం సేవలు చేయాలి? నాకేం చేశారేంది? నేను చేయడానికి? నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. మాకు అది ఉంది, ఇది ఉంది, మేము అట్లా చూసుకుంటాం, ఇట్లా చూసుకుంటాం, మా అబ్బాయికి ఆ జాబ్ ఉంది, ఈ జాబ్ ఉందని చెప్పి చివరికి పచ్చి అతను మంచోడు, నేను కాదని అనట్లేదండి. డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది, స్మోకింగ్ హ్యాబిట్ ఉంది, జాబ్ లేదు. అలాంటి అతన్నిచ్చి నాకు పెళ్లి చేసి, సో చివరికి నా జీవితం ఇంత అన్యాయం చేసి ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో నేనే అతను బ్రతికున్నంత వరకు నేనే లాక్కొచ్చి, అతను చనిపోయాక అతని క్రెడిట్ కార్డు బిల్లు కూడా నేనే కట్టాను. సో బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటే నేనే కట్టాను. సో ఇవన్నీ నాకు తెలుసండి. నేను ఏదేదో చెప్పాల్సిన పని లేదనమాట. ఎవరికి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పని లేదు. ఇంకొంతమంది పెంటముఖాలు అంటారు, నువ్వేం సేవలు చేసావేంది నీకు అంతలోనే ఆస్తి ఇవ్వడానికి? అలాంటి వాళ్ళకి బుద్ధి లేదండి నిజంగా. ఏం సేవలు చేయాలండి? చక్కగా కాళ్ళు చేతులు బాగుండి అన్నం వండుకొని పందుల్లాగా మెక్కే వాళ్ళకి ఏం సేవలు చేయాలి అసలు నాకు అర్థం కాదు. కోడల్ని ఇంటికి రానిలేదు, కోడల వల్ల ఆ ఇల్లు వచ్చింది. ఇప్పుడు నాకు పెళ్ళయ్యేటప్పుడు వాళ్ళు గుడిసెలో ఉండేవాళ్ళండి. మా అత్త, మా మామ, మా హస్బెండ్ వీళ్ళందరూ గుడిసెలోనే ఉండేవాళ్ళు. నా పెళ్ళప్పుడు గుడిసెలో ఉంటే అవ్వదు, నేను ఉండను అని చెప్పి నేను అప్పుడు చెప్పేశాను. ఇల్లు కడితేనే నేను ఉంటాను, ఇల్లు ఫినిష్ చెయ్యాలి అని నేను అప్పుడు చెప్పాను. అప్పటికి వాళ్ళు స్టార్ట్ చేశారు ఇల్లు కట్టడం. అంటే నా పెళ్ళయ్యేసరికి అయిద్దో అవ్వదో అని అనుకున్నారు. అప్పుడు ఫినిష్ చేసేసారు. నా వల్ల అది ఫినిష్ చేశారు. నా వల్ల ఇప్పుడు మా అత్తగారు ఆ ఇంట్లో ఉంటున్నారు.
అలాంటిది నన్నే ఆ ఇంట్లోకి రానివ్వలేదన్నమాట తర్వాత. సో, ఇలా చెప్పుకుంటా పోతే వాళ్ళ మ్యాటర్స్ అయితే చాలా ఉన్నాయండి. అసలు ఇంకొక చెప్తున్నాను కదండీ, సేవలు చేయాలంటే ఏం సేవలు చేయాలండి? పందులాగా మెక్కే వాళ్ళకి ఏం సేవలు చేయాలి నాకు అర్థం కాదు. అస్సలు మామూలుగా ఉండదండి. నా నోరు తెరిస్తే ఎన్నెన్ని మాటలు వస్తాయంటే చాలా మాటలు వస్తాయన్నమాట. అంత అన్యాయం చేశారు నాకు, నా పిల్లలకి. ఈ అసలుకి మనం చెప్పుకోలేని విషయాలండి. నాకెంత ఫ్రస్ట్రేషన్ వస్తుందంటే అంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఈ విషయాలు అందుకే నేను పెద్దగా షేర్ చేయనండి. మన యూట్యూబ్లో పెద్దగా షేర్ చేయను. కానీ ఒక్కొక్కసారి తప్పదు కదా, కొంతమంది పెంట మొక్కలు అలా చెప్పాల్సి వస్తుంది. సో అందుకే చెప్తాను నేను, నాకు ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఏందో అత్తమామలకి ఏదో సేవలు చేయాలంటే అసలు వాళ్ళ దగ్గరికే రానివ్వలేదు. అసలు వాళ్ళు చేసిన పనులకి అసలు నాన్న ఆ ఇంటి గడపే తొక్కనివ్వలేదన్నమాట. సో అలాంటి మనుషులు అంటే ఎందుకంటే నేనే ఫేస్ చేశాను ఇలాంటివన్నీ, నేనే ఫేస్ చేశాను. నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుస్తుంది ఇలాంటివన్నీ, ఎవరికి తెలియదండి. నాకు జరిగిన అన్యాయానికి నేను పెళ్లి చేసుకుంది దేనికంటే నేను సంపాదించుకుని నేను తినడానికి, నా భర్తని కూడా నేను పోషించడానికి నేను చేసుకున్నట్టుంది. వాళ్ళు అందుకే నాకు అంటగట్టారు, నిజంగా చెప్తున్నానండి, నాకు అంటగట్టారనమాట. ఈ అమ్మాయి చదువుకుంది, ఈ అమ్మాయి పెంచి పోషించుకుంటుందని. పెళ్ళై అందరూ అత్తమామలు అట్లే చేస్తారండి, అందరూ మరుదులు అట్లే చేస్తారా చెప్పండి? సో నేను రియల్లీ చెప్తున్నానండి. అంటే నేను నా పెళ్ళైన దగ్గర నుంచి ఒక సంవత్సరమే నేను అత్తగారి ఇంట్లో ఉన్న తర్వాత వేరు కాపురం అండి. ఆ వేరు కాపురం దగ్గర నుంచి నేనే సంపాదిస్తున్నా, నేనే ఖర్చు పెట్టుకుంటున్నా. సో అదనమాట. అంటే పెళ్లి చేసుకుంది నేను సంపాదించుకొని నేను తినడానికి. అందరేమో హ్యాపీగా పెళ్లి చేసుకునేది వాళ్ళు సెటిల్ అవ్వడానికి, మొగుళ్ళు సంపాదిస్తే కూర్చొని తినడానికి అందరూ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. నేనేమో నేనే సంపాదించుకొని నేనే తినడానికి పెళ్లి చేసుకున్నాను అనమాట. సో అంతకాడికి పెళ్ళి ఎందుకండి, చక్కగా హ్యాపీగా మా అమ్మాళ్ళ ఇంట్లోనే ఉండొచ్చు కదా. మేమంటే మోసపోయామండి, మా అమ్మ వాళ్ళు మా ఫ్యామిలీ అంతా మోసపోయాం. దూరాభారం అంటే మాకు ఆస్తుంది, మా అబ్బాయి మంచి జాబు, మంచి బిజినెస్, మాకు అసలుకి ఏమీ లోటు లేదు, అమ్మాయి బాగుంటుంది అని మా అమ్మాయిలు నమ్మే ఇచ్చారు. ఒకటి ఎంక్వైరీ చేసినట్టయితే ఇదేది ఉండేది కదండి, ఎంక్వైరీ చేయలేదు కాబట్టి మేము బోల్తా పడ్డాం. సో ఇలాంటివి బయట చాలా జరుగుతున్నాయండి, ఇలాంటివి చాలా చాలా జరుగుతున్నాయన్నమాట. చివరికి ఏముందండి లైఫ్లో చెప్పండి, అతనా చనిపోయాడు, మా పిల్లల ఒంటరోళ్ళు అయిపోయారు, నేనున్నాను కాబట్టి సరిపోయింది. అదే నేను లేను అనుకోండి, ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని వదిలేశారు, అప్పుడు పరిస్థితి ఏందండి? నాకు అసలు మైండ్ పోద్దనమాట నేను ఆలోచించుకుంటే నా లైఫ్ ఏంటా అని చెప్పి. కానీ చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ అండి నా లైఫ్ నిజం చెప్పాలంటే. సో ఇది ఆస్తి గురించి వచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి ఈ టాపిక్. ఒక్క రూపాయి నేను ఎరగలేదండి వాళ్ళ దగ్గర నుంచి, ఒక్క సింగిల్ పైసా కూడా నేను అసలు తీసుకోలేదన్నమాట. నాకు ఇంకా ఇవ్వలేదు.
నాకు ఇంకా ఇవ్వలేదు ఒక సింగిల్ పైసా కూడా. కానీ ఒక్కొక్క వడ్డీ కూడా అసలుకి దేవుడు అనేవాడు ఉంటే వడ్డీతో సహా వసూలు చేసి ఇప్పిస్తాడండి నాకు ఖచ్చితంగా. దేవుడు అనేవాడు ఉంటే నా ఉసురు, నా పిల్లల ఉసురు ఖచ్చితంగా తగులుతుందండి. ఇది నగ్న సత్యం అనమాట నేను చెప్పేది. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరు వాళ్ళ చుట్టాలు ఉన్న ఎవరున్నా don't care, నేనేం పట్టించుకోనండి. పిల్లలకి అన్యాయం చేసిన వాళ్ళని ఎవరు కూడా శిక్షించకుండా వదలరు. అది తథ్యం అండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఒక్క రూపాయి నాకు ఇవ్వలేదు ఎవ్వరూ కూడా, ఒక్క రూపాయి నాకు ఇవ్వలేదు. నా ఈ సింగిల్ పేరెంట్గా నేను సంపాదించి నేను పిల్లల్ని చూసుకోవడం తప్పించి నాకు ఎవరు ఒక రూపాయి ఇవ్వలేదండి. మెయిన్లీ మా అత్త మామలు ఎవ్వరు నాకు, మా హస్బెండ్ ఆస్తి ఉందండి, అతనికి సంబంధించిన ఆస్తి ఉంది, కానీ ఇవ్వట్లేదు. కోర్టుకు వేసుకొని పోరాడుకోవాలి అది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్.